అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా, హెల్తీగా పాలు, బెల్లం, పల్లీలు ఉంటే చాలు మంచి స్వీట్ రెసిపీ తయారు చేద్దాం. దీనికోసం ముందుగా గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసి చక్కగా దోరగా వేయించుకోవాలి. పల్లీలు అయితే వేగిపోయినాయి కదా, వీటిని పక్కకి ప్లేట్లోకి తీసేసి గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు పాలు పోసి పాలు ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. మనం పోసిన పాలు కూడా మరిగిపోయినాయి కదా, ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో మళ్ళొకసారి కొలిచి చూపిస్తున్నా. కాగిన పాలనైతే కొంచెం చిన్న కప్పుతో పోస్తున్నా అనమాట. 2 కప్పుల మరిగిన పాలు పోసుకొని మనం ముందు ఫ్రై చేసుకున్న పల్లీలని పొట్టు తీసేసి 2 కప్పుల పల్లీలు వేసి ఒక 10 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. వేడి పాలలో పల్లీలు వేయడం వలన కొంచెం ఉడికినట్టుగా త్వరగా నానిపోతాయి అన్నమాట. చూస్తుంటే పల్లీలు అనేవి కొంచెం నానినట్టుగా కనిపిస్తున్నాయి కదా, వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసేద్దాం. మిక్సీ జార్కి మూత పెట్టేసి ఒక 2 రౌండ్లు తిప్పామంటే ఇలా బరకగా అవుతుంది. ఇలా అయిన పల్లీ పొడిలో మనకి ముందే మిగిలిన పాలు ఉన్నాయి కదా, ఆ పాలు పోసేసి దీనిని మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. పల్లీలు పాలు కలిసి ఈ మాత్రం పేస్ట్ అయితే సరిపోతుంది. దీనిని పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ మీద మందంగా ఉండే ఒక కళాయి కానీ లేదంటే ఇలా ప్యాన్ కానీ పెట్టుకొని మనం పట్టుకున్న పల్లీ పేస్ట్ని అందులో వేసి గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిని కాసేపు కలుపుతూ కలుపుతూ ఉన్నామంటే ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా అవుతుంది అనుకున్నప్పుడు మనం చిన్న కప్పుతో 2 కప్పుల పాలు, 2 కప్పుల పల్లీలు వేసాం కదా, ఒక కప్పు బెల్లం వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం పొడి వేస్తున్నా. బెల్లంకి బదులుగా పంచదార కానీ పటిక బెల్లం కానీ తాటి బెల్లం కానీ ఏదైనా వాడచ్చు. మనం ఈ స్వీట్ని పాలు, పల్లీలు, బెల్లంతో తయారు చేస్తున్నాం కాబట్టి చిన్నపిల్లలకు కూడా చక్కగా పెట్టొచ్చు. స్కూల్కి వెళ్ళొచ్చే పిల్లలకి ఇలా చక్కగా లడ్డూలా కానీ స్వీట్ ముక్కల్లా కానీ తయారు చేసామంటే మంచిగా తింటారు. గ్యాస్ని తక్కువ ఫ్లేమ్ పెట్టి కలుపుతూ ఉన్నామంటే ఈ స్వీట్ అనేది త్వరగానే దగ్గరికి వచ్చేస్తుంది. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంకాసేపు దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. చాలా ఈజీగా ఇంట్లో ఉండే ఒక 2-3 ఐటమ్స్తోనే ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చు.
ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ ఏమీ యాడ్ చేయట్లేదు. డ్రై ఫ్రూట్స్ ఉంటే నేతిలో వేయించి వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, స్వీట్ అయితే చక్కగా ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయి రెడీ అవుతుంది. దీని కలరు బాగుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంట్లో పాలు, పల్లీలు, పంచదార కానీ బెల్లం కానీ ఉంటే చాలు, చక్కగా తయారు చేసి ఇచ్చేయచ్చు. ఆల్మోస్ట్ ఈ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇలా అయిన తర్వాత ఏదైనా బాక్స్లో కానీ ప్లేట్లో కానీ వేసి తిప్పి మనకి నచ్చిన షేప్లో వీటిని పీసెస్లా కట్ చేసుకోవచ్చు. లేదు అంటే చిన్న చిన్న బాల్స్లా చేసి ఇచ్చినా కానీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్లో ఇంకా మంచి మంచి స్వీట్ ఐటమ్స్, స్నాక్ ఐటమ్స్ ఈజీగా చేసుకునేలా ఉన్నాయి. కుదిరితే ఒక్కసారి చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.